ఏమన్నారు అన్నంటే, ఉతక మీద తలుపు తిరుగు రీతిగా సోమరి తన పడక మీద తిరుగుతాడు. ఐదు గంటల కల్లా లేచి దేవుని ముఖ దర్శనము చేయవలసిన నీవు, తెల్లవారుజామున లేచి పెందలడ లేచి దేవుని స్తుతించి ప్రార్థించి నీ కుటుంబాన్ని కట్టుకోవలసిన నీవు, నీ బిడ్డల జీవితం కొరకు ప్రార్థన చేయవలసిన నీవు, నీ ఆత్మీయ జీవిత అభివృద్ధి కొరకు ప్రార్థించి దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేయవలసిన నీవు, ఇంకా నీ మంచం మీద అటు ఇటు తిరిగేటటువంటి వ్యక్తిగానే నీవు ఉన్నావు అని అంటే నువ్వు ఎంత బద్ధకస్తుడవో ఎంత బద్ధకస్తురాలవో అర్థమవుతుంది. జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నటువంటి మనము నేర్చుకోవలసినటువంటి విషయం ఏంటంటే, ఎవరు వచ్చి మనల్ని లేపరు, మనమే లేచి దేవుని యొక్క సన్నిధిలో స్తుతించాలి, ప్రార్థించాలి, వాక్యాన్ని ధ్యానము చేయాలి. యోసేపు జీవితంలో నీవు ప్రార్థన చేస్తున్నావా? నీవు దేవుణ్ణి స్తుతిస్తున్నావా? దేవుణ్ణి నమ్మకంగా ఉన్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా అని అడిగినటువంటి వారు ఎవరు లేరు. అయినప్పటికీ యోసేపు దేవుని యందు భయభక్తులు